బాలరాజ్ అయితే కావేరి ఫోటోని చూసుకొని తను బాధపడుతూ ఉంటాడు. నేను ఒక్క నిమిషం ఆ దేవ గురించి ఆలోచించకుండా నీ గురించి చిన్ని గురించి ఆలోచించుంటే నేను ఇలా ఉండేవాడిని కాదు, మనందరం సంతోషంగా ఉండేవాళ్ళమి. ఆ దేవ నీచుడి గురించి ఆలోచించి నేను మిమ్మల్ని ఇద్దరిని దూరం చేసుకున్నానని చెప్పని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు చిన్ని అయితే సత్యంకి మా అమ్మని చూపిస్తాను రండి మామయ్య అని చెప్పని స్కూల్కి అయితే తీసుకొని వెళ్తుంది. కానీ ఈ లోపలైతే పీటీ మేడంగా ఉష అయితే వచ్చుండదు. అప్పుడు ఉష వచ్చేసుంటి అప్పుడు గ్రౌండ్లో ఆడుతూ ఉంటే అక్కడికైతే సత్యం తీసుకొని వెళ్తుంది. అప్పుడు తను కావేరి అని చెప్పని నేను అన్నా, తను అసలు మీరెవరు, ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నారు నన్ను, నేను మీ చెల్లెల్నే కాదు, నిన్నటి నుంచి ఈ అమ్మాయి కూడా అదే చేస్తుంది, మా అమ్మ అంటుంది, అసలు నా పేరు ఉషాను, నేను మీరెవరు అనుకుని ఎవరు అనుకుంటున్నారని చెప్పని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సత్యం అయితే లేదమ్మా చిన్ని, తను నిజంగానే మీ అమ్మేను, నాకు తెలుసు నా చెల్లెల గురించి అని చెప్పని, సరే తను మా కావేరి కాదో తెలుసుకుందామని చెప్పి తను వెళ్తూ ఉంటే కావేరి అని 3 సార్లు అరుస్తాడు. కావేరి అయితే దేనికి తిరిగి చూస్తుంది చూడమ్మా అని చెప్పని, కానీ తనైతే చూడదు, అలాగే వెళ్ళిపోతుంది. సరే దీని గురించి మనం తెలుసుకుందాం రామ్మా అని చెప్పని ప్రిన్సిపల్ మేడం దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె అయితే నేను అలాగే పొరపడ్డాను సత్యం గారు, తను మీ చెల్లెలైతే కాదు, తను డెహ్రాడూన్లోనే చదివింది, అక్కడి నుంచే వచ్చింది అమ్మాయి, కావాలంటే అమ్మాయి సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి చూడండి అని చెప్పని తను చదివిన సర్టిఫికేట్లు అన్నీ మొత్తం అవన్నీ చూపిస్తుంది వాళ్ళకి. కానీ చిన్ని అయితే అవన్నీ చూసి ఇది నిజంగా ఎలా సాధ్యం, మా అమ్మ పోలికలతోనే ఉండాది కదా అని చెప్పని షాక్.